అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో ఆ అమ్మవారు దర్శనమిస్తున్నారు. అందరూ కూడా చూసి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. జై బోలో మాతా మహారాజ్ఞికి. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదివ్యయజమాన ఆయుస్తేజో దదాతి. సంరాజం చ విరాజం చాభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసగో సృజామసి. అంతతః శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ గౌరీ సమేత శ్రీరుద్రస్వామినే నమః. అన్నపూర్ణా పరాభట్టారకాదేవ్యే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో మాతా మహారాజ్ఞీకి జై బోలో మాతా మహారాజ్ఞీకి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీ అన్నపూర్ణా పరాభట్టారకాదేవ్యే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ఓం ధ్యాయేయం రత్నపీఠే సుఖకళవడితం శృణ్వతీం శ్యామలాంగీం న్యస్తైకాంఘ్రిం సరోజే శశిసకలధరాం వల్లకీం వాదయంతే కలహారాబద్ధమాలాం నియమితవలహచ్చోలికాం రక్తవస్త్రాం మాతంగీం శంఖపాత్రాం మధురమధుమదాం చిత్రగోద్వాసి బాలాం. శ్రీ అన్నపూర్ణ పరాభట్టారకాదేవ్యే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ముండే చ వినిపాతితే బహుళేషు సైన్యేషు క్షయితే సుసురేశ్వరాः. అన్నపూర్ణా పరాభట్టారకాదేవ్యై నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.